తన బర్రె కోసం స్వ‌ర్ణ‌ముఖి న‌దిలో దిగి ప్రమాదవశాత్తు మృతి చెందిన విషాద ఘటన తిరుపతి జిల్లా కోట మండలంలో చోటు చేసుకుంది. పోలీసుల వివరాల మేరకు కోట మండలం రుద్రవరం గ్రామానికి చెందిన పశువుల కాపరి ఎల్లసిరి నాగూరయ్యకి చెందిన బర్రె స్వ‌ర్ణ‌ముఖి న‌దిలో దిగింది. ఈ క్రమంలో తన బర్రె కోసం నాగూరయ్య కూడా నదిలోకి దిగాడు. దీంతో అతను కూడా ప్రమాదవశాత్తు నీట మునిగిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు, పోలీసులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. సోమవారం ఉదయం నుంచి వారు గాలింపు చర్యలు చేపట్టగా గూడలి సమీపంలోని స్వ‌ర్ణ‌ముఖి న‌దిలో నాగూరయ్య మృతదేహం లభ్యమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న కోట ఎస్ఐ పవన్ కుమారన్, తహసీల్దార్ జేజేరావులు ప్రమాదంపై ఆరా తీశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. నాగూరయ్య మృతితో కుటుంబంతో పాటు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ సందర్భంగా ఎస్ఐ, తహసీల్దార్లు మీడియాతో మాట్లాడారు.
రుద్రవరంకి అరుంధతిపాలెంకి చెందిన ఎల్లసరి నాగూరయ్య, అతని పేరు ఆధార్ కార్డులో శ్రీనివాసులు అని ఉంది. మళ్ళా టాలీ చేసుకుంటే ఓటర్ ఐడి కార్డులో ఎల్లసిరి నాగూరయ్య అని ఉంది. దీన్ని బట్టి దాన్ని మేము విచారించుకుని ఆయన పేరుని ఫైనలైజ్ చేసుకుంటాము. నిన్న సాయంత్రం రుద్రవరం గ్రామం నుంచి కట్ట మీద స్వ‌ర్ణ‌ముఖి కట్ట మీదుగా బర్రెలు మేపుకుని వెళ్తూ ఉండగా సడన్గా ఒక బర్రె స్వ‌ర్ణ‌ముఖి రివర్లోకి వెళ్ళింది. దాని వెనకాల నాగూరయ్య వెళ్ళడం జరిగింది. నది ప్రవాహం కొంచెం ఎక్కువగా ఉండడంతో అక్కడ లోతు ఎక్కువగా ఉన్నందు కాలన అతను గల్లంతయ్యాడు. ఆ సమాచారాన్ని మాకు, రెవెన్యూ శాఖకి, ఫైర్ సిబ్బందికి స్థానికులు తెలియపరచగానే మేమందరం అక్కడికి వెళ్ళి గాలింపు చర్యలు చేపట్టాము. అప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తప్పిపోయినట్లు, మిస్ అయినట్టు కేసు కట్టాము. ఇమీడియట్గా ఫైర్ వారు కూడా బోటు తీసుకుని మేము ఫైర్ వారు మరియు రెవెన్యూ వారు కలిసి రెస్క్యూ చేశాము. నిన్న రాత్రి మాకు ఆచూకీ లభించలేదు. ఈరోజు ఉదయం గోడలి పాస్వే నుంచి దాటుకుని దక్షిణపాలెం దగ్గర బాడీ ట్రేస్ అవడం జరిగింది. ఆ మిస్సింగ్ కేసుని మనం డ్రౌనింగ్ కేసుగా మార్చుకుని ఈరోజు కోట మండలంలోని పిహెచ్సికి తరలించి మనం పోస్ట్ మార్టం చేయడం జరుగుతుంది. ఇలా జరగడం అనేది చాలా బాధాకరం. స్థానికులకు కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, అక్కడక్కడ ఇంతకుముందు మనం ఈ స్వ‌ర్ణ‌ముఖి అనేది అక్కడక్కడ సడన్గా గోతులు ఉన్నాయి. ఎవరైనా సరే రైతులు కానీ, అదేవిధంగా బర్రెలు మేపుకునే వ్యక్తులు కానీ రివర్లో దిగేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని జాగ్రత్తగా పక్కనే ఎవరన్నా స్థానికులు ఉంటేనే ఇద్దరు ముగ్గురు కలిసి దిగితే ఒకరికొకరు సహాయం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి దుర్ఘటన జరగడం అనేది చాలా విచారకరం. ఫర్దర్గా నాగూరయ్యకి ఏదన్నా సహాయం చేయగలుగుతాము.
నిన్న సాయంత్రము రుద్రవరం గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన ఎలసిరి నాగూరయ్య తండ్రి పుల్లయ్య అనువారు జనరల్గా పశువులు మేపుకొని వస్తున్న సమయంలో ఒక బర్రి ఏట్లో స్వర్ణముఖి రివర్లో దిగడంతో ఆ బర్రి కొరకు ఇతను వెనకాల దిగంగానే కొంచెం దూరం పోగానే మునిగిపోవడం జరిగింది. వెంటనే పోలీసు వారికి, రెవెన్యూ వారికి మరియు ఫైర్ సర్వీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేశారు. అలాగే స్థానిక శాసనసభ్యుల వారికి కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. దీని విషయం మీద అందరూ గాలింపు చర్యలు చేపడితే నిన్నటి వరకు ఎక్కడ ఆచూకీ లభించలేదు. ఈరోజు ఉదయము తొమ్మిది గంటల ప్రాంతంలో కాశీపురం సమయం సమీపంలో ఇదే స్వర్ణముఖి రివర్లో కొట్టుకుపోతుండగా స్థానికులు గుర్తించి సమాచారం ఇవ్వడంతో ఆ బాడీని ఈరోజు బయటకు తీసి బాలిరెడ్డిపాలెం పిహెచ్ సెంటర్కి పోస్ట్ మార్టం నిమిత్తము తరలించడం జరిగింది.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళ్లెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.